నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి నుండి జిల్లా కోర్టులో పోస్టులకు గౌరవ హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టు ద్వారా నోటిఫికేషన్లు జారీ చేయడం జరిగింది. అందులో ఒకటి మనం చూసాం. రెండోది ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు. ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 651 పోస్టులుగా వారు నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ యొక్క 651 పోస్టులకు, ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు 10th class చదివినటువంటి అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వయసు 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల వరకు పొడిగించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాల సడలింపు, ఓబీసీ వారికి మిగతా కేటగిరీ వరకు 3 సంవత్సరాలు ఉంటుంది. ఈ యొక్క వీడియో చూసినటువంటి మీరు ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో వారికి యొక్క సమాచారాన్ని చేరవేయండి. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్తే మరి ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం మీద 651 పోస్టులు ఆఫీస్ సబార్డినేట్ పోస్టులుగా కేటాయించారు. ఒక్కొక్క జిల్లాకు ఎన్ని పోస్టులు కేటాయించారు, ఏ కేటగిరీ వారిగా ఒక్కొక్క కేటగిరీకి ఎంత పోస్టులు ఇచ్చారు అన్నటువంటి వివరాలు ఇప్పుడు మనం చూడగలిగినట్లయితే, అనంతపురం జిల్లా చూసినట్లయితే మొత్తం 43 పోస్టులు కేటాయించడం జరిగింది ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు. అందులో ఓసీ వారికి 16 పోస్టులు కేటాయించారు. ఈ 16 పోస్టులు 5 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత లోకో మాస్టర్ డిజబుల్ వారికి ప్రకటించారు. మరి ఒక పోస్ట్ వచ్చిన తర్వాత స్పోర్ట్స్ కోటాలో మెరిట్ ఆధారంగా ఎవరైతే ఉన్నారో వారికి ఒక పోస్టు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వారికి 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ వారికి కేటాయించడం జరిగింది. బీసీఏ కేటగిరీలో 3 పోస్టులు కేటాయించారు. ఒక పోస్టు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. బీసీబీలో 5 పోస్టులు కేటాయించారు. బీసీబీలో 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ వారికి కేటాయించడం జరిగింది. మరి బీసీసీలో ఒక పోస్ట్ కేటాయించారు. బీసీడీలో 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు ఒక పోస్ట్ వచ్చిన తర్వాత ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. బీసీఈలో ఒక పోస్ట్ ఇచ్చారు. ఎస్సీలో ఒక పోస్ట్ ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ 2లో 4 పోస్టులు ఇచ్చారు. 4 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఎస్సీ గ్రూప్ 3 వారికి 3 పోస్టులు కేటాయించడం జరిగింది. ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఎస్టీలోకి వచ్చిన తర్వాత 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు ఒక పోస్ట్ వచ్చిన తర్వాత ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. మొత్తం మీద 43 పోస్టులు అనంతపురం జిల్లాలో మరి పరిగణించడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో 85 పోస్టులు ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు ఉన్నాయి. వాటిని కేటగిరీ వైజ్గా మనం చూద్దాం. ఓసీ వారికి 53 పోస్టులు కేటాయించారు. ఈ 53 పోస్టులు 16 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. ఒక పోస్ట్ వచ్చిన తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కేటాయించారు. ఒక పోస్ట్ వచ్చిన తర్వాత హీరింగ్ ఇంపీరియర్ వారికి కేటాయించారు. ఒక పోస్ట్ వచ్చిన తర్వాత స్పోర్ట్స్లో ఎవరైతే మెరిట్ ఆధారంగా ఉంటారో వారికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వారికి 8 పోస్టులు కేటాయించారు. 8 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించారు. బీసీఏ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీబీ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీడి వారికి 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. ఎస్సీ గ్రూప్ 1 వారికి 2 పోస్టులు కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 2 వారికి 7 పోస్టులు కేటాయించారు. 7 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 3 వారికి 6 పోస్టులు కేటాయించారు. 6 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించారు. ఎస్టీ వారికి 3 పోస్టులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఈస్ట్ గోదావరి జిల్లాలో 43 పోస్టులు ప్రకటించడం జరిగింది. మనం క్యాస్ట్ వైజ్గా చూసినట్లయితే ఓసీకి 16 పోస్టులు కేటాయించారు. ఈ 16 పోస్టులు 5 పోస్టులు ఉమెన్ కేటగిరీకి, 3 పోస్టులు వచ్చిన తర్వాత మెరిట్ ఆధారితంగా ఎవరైతే పాస్ అయినారో వారికి ఈ యొక్క 3 పోస్టులు కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ వారికి 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. బీసీఏ వారికి 1 పోస్ట్ కేటాయించారు. బీసీబీ వారికి 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు 2 పోస్టులు వచ్చిన 3 పోస్టులు 1 పోస్ట్ వచ్చిన తర్వాత ఉమెన్ వారికి కేటాయించారు. బీసీసీలోకి వచ్చిన తర్వాత 2 పోస్టులు ఇచ్చారు. బీసీడీలో 2 పోస్టులు ఇచ్చారు. బీసీఈ కేటగిరీలో 1 పోస్ట్ ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ 1లో వారికి 1 పోస్ట్ ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ 2 వారికి 4 పోస్టులు కేటాయించారు. 4 పోస్టులు 1 పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 3 వారికి 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు 1 పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. ఎస్టీలోకి వచ్చిన తర్వాత 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు 1 పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. గుంటూరు జిల్లాలో మనం చూసినట్లయితే 60 పోస్టులు ఉన్నాయి. ఇవి కేటగిరీ వారీగా ప్రకటించడం జరిగింది. ఓసీకి మొత్తం 12 పోస్టులు ప్రకటించారు. 12 పోస్టులు 4 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూసీ సెక్షన్ వారికి 4 పోస్టులు ఇచ్చారు. 4 పోస్టులు 1 పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. బీసీఏలో 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. బీసీబీలోకి వచ్చిన తర్వాత 11 పోస్టులు కేటాయించారు. 11 పోస్టులు 2 పోస్టులు వచ్చిన తర్వాత ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. బీసీసీలో 2 పోస్టులు కేటాయించారు. బీసీడీలో 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులకు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి మరి కేటాయించడం జరిగింది. బీసీఈలో వచ్చిన తర్వాత 3 పోస్టులు, 1 పోస్టు వచ్చిన తర్వాత ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 2 వారికి 6 పోస్టులు కేటాయించారు. 6 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 3 వారికి 7 పోస్టులు కేటాయించారు. 7 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఎస్టీ వారికి 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. మనం కృష్ణా జిల్లా చూసినట్లయితే కేటగిరీ వైజ్గా మనం ఓసీ వర్గానికి 13 పోస్టులు కేటాయించారు. 13 పోస్టులు 3 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. ఒక పోస్ట్ వచ్చిన తర్వాత బ్లైండ్నెస్ are law vision వారికి కేటాయించారు. 2 పోస్టులు మెరిట్ ఆధారంగా స్పోర్ట్స్ ఎవరైతే చేస్తున్నటువంటి పర్సన్కి 2 పోస్టులు కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వారికి 4 పోస్టులు కేటాయించారు. 4 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. బీసీఏలో 2 పోస్టులు కేటాయించారు. ఒక పోస్టు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. బీసీబీలో 3 పోస్టులు కేటాయించారు. తర్వాత బీసీసీలో 2 పోస్టులు కేటాయించారు. 2 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించారు. బీసీడీలో 7 పోస్టులు కేటాయించారు. 7 పోస్టులు 3 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. బీసీఈలోకి వచ్చిన తర్వాత 2 పోస్టులు ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ 1 వారికి 1 పోస్ట్ ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ 2 వారికి 7 పోస్టులు కేటాయించారు. 7 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 3 వారికి 8 పోస్టులు కేటాయించారు. 8 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. ఎస్టీ వారికి 3 పోస్టులు కేటాయించడం జరిగింది. ఒక పోస్టు ఉమెన్ కేటగిరీ వర్గానికి కేటాయించడం జరిగింది. మొత్తం మీద కృష్ణా జిల్లాలో 52 పోస్టులకు మరి ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి లిఖించడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే కర్నూలు జిల్లాలో మొత్తం 55 పోస్టులు ఉన్నాయి. కేటగిరీ వారీగా మనం కనుక చూడగలిగినట్లయితే ఓసీ వారికి 32 పోస్టులు కేటాయించారు. అందులో 10 పోస్టులు ఉమెన్ కేటగిరీకి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత డిజబుల్ కేటగిరీ వారికి కేటాయించారు. ఒక పోస్ట్ మెరిట్ ఆధారంగా ఎవరైతే స్పోర్ట్స్ చేస్తారో వారికి కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూసీ సెక్షన్ వారికి 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి సంబంధించినటువంటిది. బీసీబీ వర్గానికి 5 పోస్టులు ఇచ్చారు. 5 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి. బీసీడీలో 4 పోస్టులు ఇచ్చారు. 4 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి. ఎస్సీ గ్రూప్ 2 వారికి 2 పోస్టులు కేటాయించారు. ఆ 2 పోస్టులు కూడా ఎస్సీ మరి ఉమెన్కి కేటాయించడం జరిగిందనమాట. గ్రూప్ 3 ఎస్సీ గ్రూప్ 3 వారికి 4 పోస్టులు కేటాయించారు. 4 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఎస్టీ వారికి 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు 2 పోస్టులు ఎస్సీ ఉమెన్కి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్టే ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో చూస్తే 49 పోస్టులు ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు ఉన్నాయి. మనం కేటగిరీ వారీగా చూడగలిగినట్లయితే ఓసీ వర్గానికి 11 పోస్టులు కేటాయించారు. ఈ 11 పోస్టులు 3 పోస్టులు ఉమెన్ కేటగిరీకి, 2 పోస్టులు స్పోర్ట్స్ పర్సన్కి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత లా విజన్ వారికి కేటాయించడం జరిగిందనమాట. ఈడబ్ల్యూ సెక్షన్ ఉన్నటువంటి వారికి 3 పోస్టులు కేటాయించారు. అందులో ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించారనమాట. బీసీఏ వారికి 3 పోస్టులు కేటాయించారు. బీసీబీ వారికి 6 పోస్టులు కేటాయించారు. 6 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి ప్రకటించారు. మరి బీసీడీలో 8 పోస్టులు కేటాయించారు. 8 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. బీసీఈలోకి వచ్చిన తర్వాత 3 పోస్టులు, ఎస్సీ గ్రూప్ 1లో 1 పోస్ట్ కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 2లోకి వచ్చిన తర్వాత 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి మరి ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ 3లో మరి 6 పోస్టులు కేటాయించారు. 6 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఎస్టీలోకి వచ్చిన తర్వాత 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు 1 పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. మనం చూసినట్లయితే ప్రకాశం జిల్లాలో మొత్తం 59 పోస్టులు ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు ఉన్నాయి. మనం మరి కేటగిరీ వారీగా చూడగలిగినట్లయితే ఓసీ కేటగిరీలో 18 పోస్టులు కేటాయించారు. ఈ 18 పోస్టులు 6 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత బ్లైండ్నెస్ are law vision వారికి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత లోక్ మాస్టర్ డిజేబుల్ వారికి కేటాయించారు. ఒక పోస్ట్ హియరింగ్ ఇంపీరియర్ వారికి ప్రకటించడం జరిగింది. ఒక పోస్ట్ వచ్చిన తర్వాత మెరిట్ ఆధారంగా ఎవరైతే ఉన్నారో వారికి ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్ సెక్షన్ వారు చూసినట్లయితే 6 పోస్టులు ఇచ్చారు. 6 పోస్టులు ఒక పోస్ట్ వచ్చిన తర్వాత ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. బీసీఏ వర్గం వారికి 5 పోస్టులు కేటాయించారు. అందులో ఒక పోస్ట్ ఉమెన్ కేటగిరీకి. బీసీబీ వర్గానికి వారికి 7 పోస్టులు ఇచ్చారు. 7 పోస్టులు 3 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. బీసీసీలోకి వచ్చిన తర్వాత ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. బీసీడీలోకి వచ్చిన తర్వాత 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు ఒక పోస్ట్ ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. బీసీఈ వారికి 4 పోస్టులు ఇచ్చారు. 4 పోస్టులు ఒక పోస్టు ఉమెన్కి కేటాయించడం జరిగింది. ఎస్సీ గ్రూప్ 2 వారికి 4 పోస్టులు కేటాయించారు. 4 పోస్టులు ఒక పోస్టు ఉమెన్కు ప్రకటించడం జరిగింది. ఎస్సీ గ్రూప్ 3 అందులో 5 పోస్టులు ప్రకటించారు. 5 పోస్టులు 2 పోస్టులు ఎస్సీ ఉమెన్కు ప్రకటించడం జరిగింది. ఎస్టీకి 6 పోస్టులు కేటాయించారు. 6 పోస్టులు 2 పోస్టులు మరి ఉమెన్కు ప్రకటించడం జరిగింది. శ్రీకాకుళం డిస్టిక్స్ మనం చూసినట్లయితే 33 పోస్టులు ఉన్నాయి ఆఫీస్ సబార్డినేట్వి. కేటగిరీ వారీగా మనం కనుక చూడగలిగినట్లయితే 10 పోస్టులు ఓసీ వర్గానికి కేటగిరీ కేటాయించడం జరిగింది. ఈ 10 పోస్టుల్లో 3 పోస్టులు మరి ఉమెన్కి కేటాయించడం జరిగింది. ఒక పోస్ట్ వచ్చిన తర్వాత బ్లైండ్నెస్ are law vision వారికి కేటాయించారనమాట. ఈడబ్ల్యూఎస్ వారికి 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ వర్గాన్ని వారికి కేటాయించారు. బీసీఏలో 3 పోస్టులు ఇచ్చారు. ఒక పోస్ట్ వచ్చిన తర్వాత ఉమెన్ వర్గానికి కేటాయించారు. బీసీబీలోకి వచ్చిన తర్వాత 4 పోస్టులు ఇచ్చారు. ఒక పోస్టు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగిందనమాట. మరి ఎస్సీ గ్రూప్ 1 వారు ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 2 వారికి ఒక 3 పోస్టులు కేటాయించడం జరిగిందనమాట. ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ 3 వారికి 3 పోస్టులు కేటాయించారు. ఒక పోస్టు ఉమెన్ వర్గానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే విశాఖపట్నం జిల్లాలో మొత్తం 73 పోస్టులుగా పరిగణించడం జరిగింది. మనం కేటగిరీ వారీగా చూసినట్లయితే ఓసీ వర్గానికి 16 పోస్టులు కేటాయించారు. ఈ 16 పోస్టులు 5 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూసీ సెక్షన్ వారికి 8 పోస్టులు కేటాయించారు. 8 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. బీసీఏ వారికి 10 పోస్టులు కేటాయించారు. అందులో 3 పోస్టులు ఉమెన్ వర్గానికి కేటాయించడం జరిగింది. బీసీబీలోకి వచ్చిన తర్వాత 7 పోస్టులు కేటాయించారు. 7 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ వారికి కేటాయించడం జరిగింది. బీసీసీలోకి వచ్చిన తర్వాత 1 పోస్ట్ కేటాయించారు. బీసీడీలోకి వచ్చిన తర్వాత 9 పోస్టులు కేటాయించారు. 9 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి 3 పోస్టులు కేటాయించడం జరిగింది. బీసీఈలోకి వచ్చిన తర్వాత 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు 1 పోస్టు ఉమెన్ వారికి కేటాయించడం జరిగిందనమాట. ఎస్సీ గ్రూప్ 1 వారికి 1 పోస్ట్ కేటాయించడం జరిగింది. ఎస్సీ గ్రూప్ 2 వారికి 8 పోస్టులు కేటాయించారు. 8 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 3 వారికి 6 పోస్టులు కేటాయించారు. 6 పోస్టులు 2 పోస్టులు ఎస్సీ ఉమెన్ వర్గాన్ని వారికి కేటాయించారు. ఎస్టీ వర్గాన్ని వారికి 4 పోస్టులు కేటాయించారు. 4 పోస్టులు 1 పోస్ట్ వచ్చిన తర్వాత ఉమెన్ వర్గాన్ని వారికి కేటాయించడం జరిగిందనమాట. అదేవిధంగా మనం చూసినట్లయితే విజయనగరం డిస్ట్రిక్ట్ చూసినట్లయితే 30 పోస్టులు ఉన్నాయి ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు. మనం కేటగిరీ వారీగా చూడగలిగినట్లయితే 12 ఓసీ కేటగిరీకి 12 పోస్టులు ఇచ్చారు. ఈ 12 పోస్టులు మరి ఉమెన్ కేటగిరీకి 2 పోస్టులు శాంక్షన్ చేయడం జరిగింది. 2 పోస్టులు వచ్చిన తర్వాత డిజేబుల్ కేటగిరీ వారికి 2 పోస్టులు ఇచ్చారు. ఒక పోస్ట్ వచ్చిన తర్వాత మెరిట్ ఆధారంగా స్పోర్ట్స్ ఎవరైతే చేస్తున్నారో వారికి ఒక పోస్టు నిర్మించడం జరిగింది. ఈడబ్ల్యూసీ వారు చూసినట్లయితే 4 పోస్టులు ఇచ్చారు. ఈ 4 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగిందనమాట. బీసీఏ వారికి 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. బీసీబీలో 1 పోస్ట్ కేటాయించారు. బీసీసీలో 1 పోస్ట్ కేటాయించారు. బీసీఈలో 1 పోస్ట్ కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 1లో 1 పోస్ట్ కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 2లో 3 పోస్టులు కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 3లో 2 పోస్టులు కేటాయించడం జరిగింది. మొత్తంగా విజయనగరం జిల్లా మీద 30 పోస్టులకు పరిగణించడం జరిగింది. అలాగే మనం చూసినట్లయితే వెస్ట్ గోదావరి జిల్లాలో మరి మొత్తం 17 పోస్టులు ఉన్నాయి. కేటగిరీ వైజ్గా మనం చూసినట్లయితే ఓసీ వారికి 5 పోస్టులు కేటాయించారు. ఈ 5 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీ వారికి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత లోకోమోటర్ డిజబుల్ వారికి కేటగిరీ వారికి ఒక పోస్టు కేటాయించడం జరిగిందనమాట. ఈడబ్ల్యూఎస్ వారికి చూసినట్లయితే ఒక పోస్ట్ కేటాయించారు. బీసీఏ వారికి 2 పోస్టులు ఇచ్చారు. బీసీడీ వారికి 2 పోస్టులు ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ 1 వారికి ఒక పోస్ట్ ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ 2 వారికి 3 పోస్టులు కేటాయించారు. 3 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. ఎస్సీ గ్రూప్ 3 వారికి ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్టీ వారికి 2 పోస్టులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనం చూడగలిగినట్టే వస్తే వైఎస్ఆర్ కడప డిస్ట్రిక్ట్స్లో మొత్తం 52 పోస్టులు ఆఫీస్ సబార్డినేట్ పోస్టులుగా పరిగణించడం జరిగింది. అందులో కేటగిరీ వారీగా మనం కనుక చూడగలిగినట్లయితే ఓసీ వర్గం వారికి 10 పోస్టులు కేటాయించారు. ఈ 10 పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత హీరింగ్ ఇంపీరియర్ వారికి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత మెరిట్ ఆధారితంగా స్పోర్ట్స్లో ఎవరైతే ఉన్నారో వారికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూసీ వారికి మనం చూసినట్లయితే 4 పోస్టులు ఇచ్చారు. ఈ 4 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. బీసీఏ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీబీ వారికి 9 పోస్టులు కేటాయించారు. 9 పోస్టులు 3 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. బీసీసీ వారికి 1 పోస్ట్ కేటాయించారు. బీసీడీ వారికి 5 పోస్టులు కేటాయించారు. 5 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. బీసీఈలో 4 పోస్టులు కేటాయించారు. 4 పోస్టులు 1 పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఎస్సీ గ్రూప్ 1లో 1 పోస్టు, ఎస్సీ గ్రూప్ 2లో 4 పోస్టులు కేటాయించడం జరిగింది. 4 పోస్టులు 1 పోస్టు ఉమెన్ కేటగిరీకి సంబంధించింది ఉంటుంది. ఎస్సీ గ్రూప్ 3 కేటగిరీలో 8 పోస్టులు కేటాయించడం జరిగింది. 8 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగిందనమాట. ఎస్టీ కేటగిరీలో 5 పోస్టులు మరి ఉన్నవి. 5 పోస్టులు 2 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు 651 పోస్టులుగా పరిగణించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవడానికి 13/5/2025 నుండి 2/6/2025 వరకు అప్లై చేసుకోవచ్చు. కావున నిరుద్యోగులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మరి నైపుణ్యం కలిగినటువంటి వారిగా మరి తయారయ్యి ఈ యొక్క పోస్టులకి మీ వంతుగా మీరు కనుక అప్లై చేసుకోగలిగినట్లయితే మరి పిన్న వయసులో జాబ్ సంపాదించినటువంటి వారిగా ఉంటారని తెలియజేయడం జరిగింది. ఒకవేళ మీకు ఏదైనా సలహాలు కానీ, మీ యొక్క అభిప్రాయాలు కానీ, సందేహాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్కి పంపించగలిగినట్లయితే నేను వాటిని స్వీకరించి నా వంతు సహకారంగా నేను మీకు సహాయం చేయగలనని తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియో చూసినటువంటి మీరు ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి ఈ యొక్క సమాచారాన్ని మీరు చేరవేస్తారని నేను ఆశిస్తున్నాను.